Hi to all. మీరు కూడా ఈ బొద్దింకలతో విసుగెత్తిపోయి ఉంటారు. ఈ బొద్దింకలు ఎన్ని ఉన్నా చనిపోయినా మళ్ళీ బొద్దింకలు అనేవి మన ఇంట్లో నుంచి పోవడం లేదు. అసలు మీరు కూడా నాలాగే అనుకుంటున్నారా? అయితే నేను ఒక ప్రొడక్ట్ పెడతాను, మీరు కూడా ఈ ప్రొడక్ట్ యూస్ చేయండి. ఈ ప్రొడక్ట్ యూస్ చేశాక నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో ఒక్క బొద్దింక లేదు. ఇది చాలా థిక్ గమ్ పేస్ట్లా ఉంటుంది. ఇది మన ఇంట్లో కార్నర్స్లో అప్లై చేసి నైట్ టైం ఎర్లీ మార్నింగ్ చూస్తే బొద్దింకలు అనేవి మాయమైపోతాయి. ఇక మళ్ళీ మన ఇంట్లో బొద్దింకలు అనేవి రావు. నాకైతే ఈ ప్రోడక్ట్ వల్ల చాలా యూజ్ ఉంది. మీ అందరికి కూడా చాలా యూజ్ ఉంటుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు తప్పకుండా నేను స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. మీరు కూడా ఈ ప్రోడక్ట్ యూజ్ చేయండి. బొద్దింకలు అనేవి మన ఇంటి నుంచి పారిపోతాయి. నేను ఎన్ని రకాల టిప్స్ యూజ్ చేసినా ఈ బొద్దింకలు అనేవి పోలేదు. కానీ ఈ ప్రోడక్ట్ వాడాక ఇక మళ్ళీ నాకు బొద్దింకలు అనేవి కనిపించలేదు మా ఇంట్లో. మీరందరూ కూడా ఈ ప్రోడక్ట్ తీసుకోండి, యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ బొద్దింకలు అనేవి మన ఇంట్లో ఉండవు. Thank you for watching.